చిత్తశుద్ధి కలిగి పిల్లల్ని కనీసం ఆదివారం అన్న దేవుని సన్నిధిలో చక్కగా వాళ్ళు నేర్పుతారు కొన్ని విషయాలు, తీసుకెళ్ళి వదిలిపెట్టడానికి ట్రై చేయండి. లేకపోతే నాకేం ఇబ్బంది లేదు, రేపు నువ్వే తేడా పడతావు. చిన్నప్పటి నుంచి పిల్లలకి దేవుని మాటలు దేవుని విషయాలు నేర్పకపోతే, చిన్నపిల్లలు మీరు పదండ్రా, మీరన్నా బుద్ధి కలిగి నడుచుకోండిరా, మీ పెద్దోళ్ళకి ఎటు బుద్ధి లేదు, మీరన్నా పోండ్రా సండే స్కూల్కి పోండ్రా, చిన్నపిల్లల ప్రార్థనకు పోండ్రా, పోండమ్మా మంచి పిల్లలు, పిల్లలందరూ పోండ్రా తల్లి. వాళ్ళు కూడా ఎంత మంచి వాళ్ళు వెళ్తున్నారు వాళ్ళు పిల్లలు, పదండ్రా. రైట్, ప్రశాంతంగా ఇంకా మిగిలిన వాళ్ళందరూ వాళ్ళు పదండి, రైట్ పదండి, గుడ్, వెరీ గుడ్. ప్రభువుకు స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పక్కన ఒక హాల్ ఉంది పెద్దది, ఆ హాల్లో జరుగుతుంది. దేవుని వాక్య ధ్యానంలోకి వెళదామా? ఇక మొదటి ఆరాధనలో దేవునిలో ఉన్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి విషయాన్ని గురించి ధ్యానించుకున్నాం. ఇప్పుడు మరొక సంగతిని గురించి ముచ్చటిద్దాం దేవుని నామంలో. హల్లెలూయా. గలతీ పత్రిక 6వ అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి చూద్దాం చూడండి. గలతీ పత్రిక 6:7.
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు.
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు.
మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును.
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. చిన్న మాట ప్రార్థన చేసుకుని దేవుని నడిపింపును కోరుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవానికి స్తోత్రమయ్యా. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి శుభవేళ రెండవ కూటంలో మమ్మల్ని తీసుకొచ్చినందుకు నీకు వందనాలు. వచ్చిన బిడ్డల్ని బట్టి, ఇంకా పాపం పనులు తెముల్చుకొని దూరాభారం నుంచి పరుగు పరుగును వస్తున్న బిడ్డల్ని బట్టి కూడా నీకు స్తోత్రాలు. బిడ్డలందరినీ దాదాపు సమకూర్చావు, అందరినీ బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.
నీ దాసుని నా ప్రభువా, నీవు నీ రెక్కచాటును మరుగు చేయి. అపాత్రుడు అయోగ్యుడు నీ రక్తముతో కడిగి శుద్ధీకరించు. నీ అగ్ని చేత పుటము వేసి నీ కొరకు వాడుకో. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే దయ్యపు దురాత్మ అంధకార శక్తుల ప్రభావం ఏసునామములో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే అధ్యక్ష స్థానమందుండి నాతో మాతో మాట్లాడమని, మీ వాక్యమును పంపి మా కళ్ళు వెలిగించమని, కర్తవ్యాన్ని బోధపరచమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, గలతీ పత్రిక 6వ అధ్యాయము 7వ వచనంలో ఇందాక మనం చదువుకున్న మాట మీరందరూ ఇంతకు ముందే చదివి ఉండొచ్చు, లేదా గతంలో ఏదన్నా ఉపదేశంలో విని ఉండొచ్చు. కానీ ఆ మాటను తీవ్రంగా తీసుకోవటం కొంతమంది చేశారు, కొంతమంది చేయలేదు. దేవుని మాటలన్నీ పుటం పెట్టబడినవే. దేవుని మాటల్ని సీరియస్గా తీసుకోవటంలోనే మన ఆశీర్వాదాలన్నీ ఇమిడి ఉన్నాయి. మన వర్ధిల్లటం అనేది ఉంది దేవుని మాటల్ని తీవ్రంగా తీసుకోవటంలో. దేవుని మాటల్ని టేక్ it ఈజీగా తీసుకుంటే మన బతుకు అంతే తగలబడిద్ది. దేవుని మాటల్ని తీవ్రంగా తీసుకొని ఆ మాటల్ని నెరవేర్చే దిశగా అడుగులేస్తే బాగుపడతాం, ఆశీర్వదించబడతాం. ఇది నేను చెప్పలా, దేవుని వాక్యమే చెప్పింది. ఇప్పుడు చదువుకున్న మాటల్లో మోసపోకండి, దేవుడైతే వెక్కిరించబడడు. అంటే కొంతమంది చేష్టలు ఎలా ఉంటాయంటే సృష్టికర్తను వెక్కిరించినట్టుగా,
With more than 13 crore members across India, I hire the right candidates faster with LinkedIn.
linkedin.com/hirefaster.
సృష్టికర్తను ఎగతాళి చేసినట్టుగా కొంతమంది ప్రవర్తన, కొంతమంది వ్యవహార శైలి ఉంటుంది. అయితే అలా ఎవడైనా ఆలోచిస్తే వాడే వెక్కిరింతల పాలు అవుతాడు, కానీ దేవుణ్ణి వెక్కిరించేవాడు ఎవడు లేడు. అంటే నిజంగా దేవుడు వెక్కిరింతల పాలు కాడు అని చెప్తున్నాడు పౌలు. దేవుణ్ణి ఏదైనా ఎగతాళి చేద్దామంటే, దేవుణ్ణి తప్పుపడదామంటే, దేవుణ్ణి వెక్కిరిందామంటే నువ్వే వెక్కిరింతల పాలు అవుతావురా సోదరుడా, దేవుడు వెక్కిరించబడ్డాడు అని చెప్తున్నాడు. కొంతమంది అంటారు, దేవుడు ఉన్నాడా అసలు, దేవుడు ఉంటే నాకు చూపించు అని వ్యంగ్యంగా మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇవన్నీ నేను నమ్మను, దేవుడు లేడు, నరకం లేదు, తీర్పు లేదు అని వెటకారపు మాటలు మాట్లాడి అదేదో పెద్ద మేధావితనం లాగా కొంతమంది మురిసిపోతూ ఉంటారు. అంటే ప్రతి ఒక్కళ్ళతో తర్కించి వాదించి, అది కూడా సరైన వాదన కాదు, సోది వాదన ఒకటి చేస్తా వాడేదో పెద్ద మేధావిలో ఫీల్ అయ్యే సోది వాళ్ళని కొంతమందిని చూశాను నేను. స్త్రీలలో కొంతమంది ఉన్నారు ఇట్లాంటి సోదోళ్ళు, పురుషుల్లో కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళు దేవుడిని ఎగతాళి చేయబోతారు, దేవుడి తీర్పుని ఎగతాళి చేయబోతారు.
ఇలాంటి వాళ్ళు బైబిల్లో కూడా కొంతమంది ఉన్నారు. కానీ అలా ఎగతాళి చేద్దాం అనుకున్న వాళ్ళు కొంతకాలానికి ఎగతాళి పాలైపోయినటువంటి చరిత్రలు బైబిల్లో ఉన్నాయి. రియల్ లైఫ్లో, మన దైనందిన జీవితంలో కూడా కొంతమంది అట్లాంటి బతుకుల్లోకి వెళ్ళిపోయిన వాళ్ళని మనం చూసాం. దేవుణ్ణి ఎగతాళి చేద్దామనో, దేవుని తీర్పుని, దేవుని న్యాయ విధిని ఎగతాళి చేద్దామనో, లేకపోతే దేవుని కార్యాలను ఎగతాళి చేద్దామనో ఎప్పుడు ఎవడు అనుకోకూడదు. అంటే ఈ మాటలు మీరే కాదు, ఈ లైవ్ ద్వారా చాలామంది వింటారు, తర్వాత కూడా చాలామంది చూస్తూ ఉంటారు. అందుకని అందరికీ ఉపయోగపడిద్దని చెప్తున్నా. ఎవడైనా నీ ముందు దేవుడిని ఎగతాళి చేస్తుంటే నవ్వుకో నువ్వు, ఎందుకంటే వాడికి బ్యాండ్ మేళం మోగిద్ది భవిష్యత్తులో. ఎందుకంటే దేవుని వాక్యం చెప్పింది, దేవుడైతే వెక్కిరింపబడ్డాడు, వెక్కిరించేవాడి పళ్ళే బయటపడతాయి అన్నట్టు వాడి బతికే బయటపడిద్ది, అదైతే పక్కా. నా దగ్గర కూడా కొంతమంది అలా ఎగతాళి చేద్దాం, వెక్కిరిద్దామని వచ్చారు, నా కౌన్సిలింగ్ చేద్దామని వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఎవరిని ఎగతాళి చేద్దామని కాదు, కానీ నన్ను ఎగతాళి చేద్దామని వచ్చారు, నా క్లాస్ ఇద్దామని, నా కౌన్సిలింగ్ చేద్దామని కొంతమంది కలిశారు అప్పట్లో. ఒకసారి ఓ ముస్లిం సహోదరుడు వచ్చాడు. వచ్చి మీ వాళ్ళు చాలామంది మా ఇస్లాంలోకి వస్తున్నారు అన్నాడు. అంటే ఓహో అన్నాను నేను. ఓహో ఏంది, నిజంగా వస్తున్నారు, మొన్న కూడా ఒక అతను కలిశాడు మా దానిలో అన్నాడు. ఎందుకు కలిసి ఉంటాడు అన్నాను. ఎందుకైంది, మాది బాగుంటుంది కాబట్టి కలిశాడు అన్నాడు. నేను అన్నాను, సరే నేనేం ఎగతాళి చేయను, ఉన్న సత్యం నాకున్న డౌట్ అడుగుతా, నువ్వు సమాధానం చెప్పు, అప్పుడు ఆ ధర్మాన్ని గురించి నేను కూడా ఆలోచిస్తానని చెప్పా. అడుగు అన్నాడు. నేను ఒట్టిగా అడిగితే బాగుండదుగా, అందుకని తెలుగు ఖురాన్ నా దగ్గర ఉంది, అది తీసుకొచ్చి సురా 56వ సురా అల్ వాకి అహ్ అనేటువంటి సురా, అది అల్ వాకి అహ్ ఆ సురా పేరు. అది తీసుకొచ్చి అతని ముందు ఓపెన్ చేసి, అల్లా మార్గంలో చనిపోయినటువంటి భక్తులకి అల్లా స్వర్గంలో ఏమేమి ఇస్తాడో ఈ సురాలో రాసుంది, అందులో ఈ మాటలు ఉన్నాయని అతని చేతే చదివించా.
అందులో మొట్టమొదటి మాట ఏంటంటే, అల్లాహు మార్గంలో చనిపోయినటువంటి భక్తులకి స్వర్గంలో మధువు ప్రవహించే చలముల నుండి, మధువు తీసుకొని నిత్య బాల్యం కలిగిన బాలురు పరుగుతో తిరుగుతూ ఉంటారట అల్లా భక్తులకి ఇవ్వడానికి అని నేను చెప్పలా. అల్ ఆకి అహ్ పేరు చెప్తున్నా, సురా నంబర్ చెప్తున్నా, 56వ సురా అందులో ఉంది. మధువు అంటే నాకు తెలిసి మందు, అర్థమైందా? అలాగే సురాపానం అంటే దేవతలు తాగేది, అది కూడా మందే. అయితే అది తాగటం వల్ల తల తిరగటం కానీ ఒళ్ళు తిప్పటం కానీ ఉండదు. ఈ రెండు లేనప్పుడు అది మంచినీళ్ళు అయితే కానీ మధువు కాదు నా లెక్క ప్రకారం. సో అక్కడ మధువు ఉంటుంది అన్నారు. నేను అతన్ని చూపించా, అంటే మందు అనుకో, సరే కిక్కెక్కని మందు, సరే వదిలే. రెండు, అక్కడ రకరకాల పండ్లతో పాటు ఆహార పదార్థాలతో పాటు పక్షుల మాంసాన్ని, రకరకాల పక్షుల మాంసాన్ని కూడా ఉంచుతారు అనుంది. నేను చెప్పిన సూరాలో పక్కా ఉంటుంది, చూసుకోవచ్చు. ఉంచుతారు అనుంది. మరి పక్షులు మాంసం కావాలంటే పక్షులు చావాలి, ముందు చావాలి కదా, చస్తేనేగా మాంసం అయ్యేది. మరి చావు లేనిది స్వర్గం అంటే అది పక్షులు కానీ మనుషులు కానీ దేనికి కూడా మరణం ఉండకూడదు. మరణం అనేది ఉందంటే అది నరలోకం అయ్యేది కానీ పరలోకం కాదు, అది భూలోకం అయ్యేది కానీ స్వర్గం కాదు. మరణం అనేది ఉంటే ఏ జీవికి మరణం ఉండనిదే స్వర్గం అంటే. మరి పక్షుల మాంసం ఉంచాలంటే పక్షులు చావాలిగా. అంటే ఖురాన్లో చెప్పిన స్వర్గంలో చావులున్నాయా? ఫస్ట్ మద్యం, రెండు పక్షుల మాంసం, అంటే పక్షులు చేస్తాయి అన్నమాట, రెండు. సరే, ఈ రెండు పక్కన పెడితే మూడవది అంటే నేను ఇవి తీసుకునేవాడిని కాదు కానీ కొంచెం ఎటకారం చేశాడు, అందుకని కొంచెం నేను అవి చూపించాల్సి వచ్చింది. అంటే నన్ను తిక్కలో లెక్కలో వేశాడు, కొంచెం నన్ను ఎటకారం చేద్దాం అనుకున్నాడు. మరి నేను ఇక అందుకని ఆయనకి చక్కగా ఆయన పుస్తకం ముందే పెట్టి నేను అన్నీ అడిగాను. నేను మూడోది ఏముందంటే, అక్కడ అందమైన కళ్ళు కలిగిన హూర్లు ఉంటారు. హూర్ అంటే బ్రాకెట్లో ఉంటుంది రమణీమణులు అని. అందమైన కళ్ళు కలిగి, పెద్ద పెద్ద చక్రాల లాంటి కళ్ళు కలిగి ఉంటారట రమణీమణులు. వాళ్ళు వినపట్లేదా?
నేను చెప్పింది చెప్పిన సురాలో చెప్పిన ప్రకారం పక్కా ఉంటుంది. లేకపోతే రావచ్చు నా దగ్గరికి, నేను చూపిస్తాను. నా దగ్గర తెలుగు ఖురాన్ ఉంది. అంటే విమర్శించాలని కాదు, నాకున్న డౌట్ అడిగి అంతే. అంటే ఇటోళ్ళు అటు ఎందుకు మారారు, ఏమి నచ్చి మారారంటే ఈ నచ్చినయా. ఒకటి ఫస్ట్ మందు, రెండు మాంసం, మూడవది స్త్రీలు, అందమైన కళ్ళు కలిగిన హూర్లు, రమణీమణులు. ఏమండి అది చూడండి, 22లో ఉంది చూడు, 56 అల్ వాఖీ అహ్ అనే దానిలో నేను చెప్పిన అధ్యాయం ఉంది, అది సురా కూడా ఉంది. మరియు అందమైన కన్నులు కలిగిన సుందరాంగులు హూర్లు ఉంటారంట. ఎవరికి వీళ్ళంతా అంటే అల్లా భక్తులకి. అదిగో మధువు ప్రవహించే చలముల నుండి నింపిన పాత్రలు, గిన్నెలు మరియు కప్పులతో పిల్లలు తిరుగుతూ ఉంటారంట. నిత్య బాల్యం కలిగిన బాలురు. ఉందా నేను చెప్పినవి ఉన్నాయా? ఉంటాయి, అంతే, తేడా ఉండదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు. మూడోది స్త్రీలు. భూమి మీద జనం దండుకు సత్తుంది అక్కడే మందు మాంసం. అంటే స్వర్గంలో కూడా ఉంది అదేనా? అంటే ఇది నచ్చి అటు ట్రాన్స్ఫర్ అయ్యారా? మా వాడు ఇది నచ్చి అటు వచ్చాడా? సరేగా, నాకు డౌటు, ఇక్కడే మందు తాగి సర్వనాశనం అయిపోతున్నారు, మళ్ళీ స్వర్గంలో కూడా అదేనా? సరే, అది పక్కన పెడదాం. రెండోది, పక్షులు చావాలిగా మరి మాంసం ఇవ్వాలంటే. సరే, రెండు. మూడో డౌటు, అల్లాహు భక్తులలో పురుషులే కాదు స్త్రీలు కూడా ఉంటారు కదా. అల్లాహు భక్తులకు పురుషులకు అందమైన కళ్ళు కలిగిన హూర్లను దేవుడు ఏర్పాటు చేస్తే అల్లా భక్తురాళ్లకు ఒక్కసారి ఊహించండి ఎట్టుంటుందో. నేను న్యాయం అడుగుతున్నా, నేను తప్పు మాట్లాడట్లేదు, విమర్శించట్లేదు, ఉన్నదాన్ని ఉన్నట్టు అడుగుతున్నా. నన్ను ఎటకారం చేశాడు కాబట్టి నేను అడుగుతున్నా. మరి భక్తురాళ్ళ సంగతి ఏంది? ఫర్ ఎగ్జాంపుల్, మా తాతయ్యే ఉన్నాడు, ఆ భక్తి మార్గంలో వెళ్ళిపోయాడు. మా తాతయ్యకి అందమైన కళ్ళు కలిగిన హూర్లు డజన్ డజన్లు వేసుకొని తిరుగుతూ ఉంటాడు అనుకోండి. మా నాయనమ్మ సంగతి ఏంది? 100 విషయాలు అవసరంలా, ఒక్క పాయింట్ చాలు. అంటే ఎగతాళి చేద్దామని వస్తే, సృష్టికర్తను వెటకారం చేద్దామని వస్తే, జీవం గల దేవుణ్ణి తప్పుపడదామని వస్తే వాడే అబాస్పాలైపోతాడు. తెలివి ఎవడి సొమ్ము కాదు, ఎవడి సొంత సొత్తు కాదు. జ్ఞానం అందరికీ దేవుడిచ్చాడు, ఎవరికుండే వాళ్లకు ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఇది దీనికి ఏదో ఉంటుంది, మా దానిలో అడగాలన్నాడు. అడిగొచ్చి నన్ను ఎగతాళి చేయి. నువ్వు అంత సగం సగం వ్యవహారంలో వచ్చి నా క్లాస్ బీకడానికి ట్రై చేసావు నువ్వు. కానీ బైబిల్ గ్రంథంలో చెప్పిన స్వర్గంలో ఇవి చెప్పలా. అక్కడ పెండ్లికి ఇచ్చుకున్నట్టయినను పెండ్లి చేసుకున్నట్టయినను ఉండదు, మీరందరూ సహోదరుల వలె ఉందురు అన్నాడు యేసయ్య. Praise the lord. అక్కడ వీళ్ళు ఒక డజన్ వేసుకొని వాళ్ళు ఒక డజన్ వేసుకొని ఇష్టం వచ్చినట్టు ఊరేగే వ్యవహారం లేదు. బైబిల్లో చెప్పిన దానిలో పరలోకము అంటే పవిత్ర స్థలం, అది పరిశుద్ధ స్థలం. అది అక్కడ కామ వికారాలకు తావు లేదు. మరి అక్కడుండే ఆనందం, అక్కడుండే వైభవం, అక్కడుండే సంతోషం అదంతా దేవుని బట్టి కలిగేది. అది ఎలాగుంటుందో మనం అక్కడికి వెళ్తే కానీ మనకు అర్థం కాదు. కొన్ని విషయాలైతే బైబిల్లో చెప్పాడు. సూర్యుడు లేని, చంద్రుడు లేని, చీకటి రాత్రులు లేని లేని ఆ దివ్య నగరం, కలతలు లేని, కడగళ్ళు లేని, కల్లోల స్థితిగతులు దరికే రాని ఒక అద్భుతమైనటువంటి నగరం. దాని గురించి కొన్ని వర్ణనలు బైబిల్లో ఉన్నాయి. అలాగన
हमारी जिंदगी के दो दिन बहुत खास होते हैं। पहला, जिस दिन हमने जन्म लिया।
మరొక టీం వచ్చారు ఒకసారి, నలుగురు ఐదుగురు కలిసి వచ్చారు. మళ్ళీ వాళ్ళు కూడా నా క్లాస్ ఇవ్వడానికి వచ్చారు. నువ్వేంది చాలామందిని మారుస్తున్నావు, మతం మారుస్తున్నావు నువ్వు అని వచ్చారు. నువ్వు కూడా ఒకప్పుడు హిందువేనంటగా, నువ్వు కూడా ఒకప్పుడు పూజలు చేసావంటగా, ఎందుకని నువ్వు ఇట మారి ఇట మారావు? నాకేదో లాజికల్గా ఓ పాయింట్ సెట్ అయింది, నేను కనెక్ట్ అయిపోయాను. దానికి ఆన్సర్ మన వాళ్ళు అడిగాను, మన వాళ్ళు ఆన్సర్ చెప్పలేదు. మీరు చెప్పండి, నేను ఇప్పుడైనా సరే నేను ఒక నిర్ణయానికి వస్తాను, నాకు సత్యం కావాలి. వీళ్ళు వెటకారం చేద్దామని వచ్చారు. ఈ సరుకు అంతా నాకే తగిలింది. దుర్బోధల సరుకు, వెటకారాల సరుకు, సృష్టికర్త ఎగతాళి చేద్దాం అనుకున్న సరుకు, ఇదంతా నాకే తగిలింది. మళ్ళీ వాళ్ళ కర్మో నా కర్మో నాకు అర్థం కాల. నేను చెప్పి అర్థమవుతుంది ఇక మీకు. వాళ్ళు వచ్చి అన్నారు, నేను మనకి ఇంతమంది ఉన్నారు కదా, ఇంతమందిని వదిలిపెట్టి పోయి వేరే మతంలో నువ్వు ఎందుకు కలిసావు అన్నారు. నేను నా మతం అనుకున్న దానిలో నా ప్రశ్నకు జవాబు దొరకలేదు, అందుకని నేను అటు షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది అన్నారు. ఏంటి నీ ప్రశ్న అన్నారు. నేను పాపిని, మీరు పాపులను ఒప్పుకుంటారా అని అడిగాను.
వాళ్ళలో కొంతమంది ఒప్పుకుంటాం అన్నారు, కొంతమంది ఆహా మేము ఒప్పుకోం అన్నారు. ఓకే, మీరు స్పెషల్గా ఊడిపడ్డారేమో, వీళ్ళు ఒప్పుకున్నారుగా. ఆయన మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా హైందవ సాహిత్యంలో సహస్రనామావళిలు పుస్తకాల్లో దొరికిద్ది. విష్ణు సహస్రనామావళి, శివ సహస్రనామావళి నామావళి ఉంటాయి. అట్లా నాకు విష్ణు సహస్రనామావళి పుస్తకంలో 12వ పేజీలో ఓ మంత్రం కనపడింది. పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయాం దేవా శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన అనుంది. అంటే దాని ఆంతర్యం ఏంటంటే, పాపోహం నేను పాపిని, పాప కర్మాణం పాపకర్మలు చేస్తున్నాను, పాపాత్మ నా ఆత్మ కూడా పాపం చేతనే ఉన్నది, పాప సంభవ సంభవించినంటే పుట్టుట పాపంలోనే పుట్టాను, రాహిమాం కృపయాం దేవా ఓ కృప కలిగిన దేవుడని శరణు వచ్చాను, అన్యదా శరణం నాస్తి అంటే నేను చేసే పాపాలకి నేను ఇచ్చే లంచాలను నువ్వు తీసుకుని నన్ను వదిలిపెట్టవన్న సంగతి నాకు తెలుసు. అన్యదా శరణం నాస్తి వేరే మార్గాల్లో శరణం లేదు, త్వమేవ శరణం మమ తమరే నాకు ఏదన్నా దయ చూపాలి, దారి చూపాలి, తస్మాత్ కారుణ్య భావేన ఈ కారణమును బట్టి ఓ కరుణా సముద్రుడైన దేవా రక్ష రక్ష జనార్దన నువ్వే నన్ను రక్షించాలి ఓ జనులను ఉద్ధరించువాడా అంటున్నాడు పంతులు గారు. మీరెందుకు చప్పట్లు కొట్టారు? మీకు బాగా అనిపించిందా? దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి. కాబట్టి మీరు పాపులు అని ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పూజలో నిమగ్నమయ్యే ఓ బ్రాహ్మణుడు ఏమన్నా మాట్లాడుతున్నాడంటే, నేను పాపిని, పాపకర్మలు చేస్తున్నాను, నా ఆత్మ కూడా పాపం చేతనే ఉన్నది, అసలు నేను పుట్టడమే పాపంలో పుట్టానని ఒప్పుకుంటున్నాడు. కావాలంటే పుస్తకం పేరు, పేజీ నంబరు మొత్తం చెప్పా, తెచ్చుకొని చదువుకో, ఉందో లేదో చూడు, లేకపోతే నేను తీసుకొచ్చి ఇస్తాను, నా దగ్గర ఉంది పుస్తకం. కాబట్టి ఇప్పుడు నేను పాపిని, మీరు పాపులు. మనం చేసిన పాతకాల ఫలితంగా మనకి రెండు వస్తున్నాయి. ఒకటి, భూమి మీద జీవించే జీవితంలో నెమ్మది, ప్రశాంతత, సంతోషం, సుఖం అనేవి లేవు. అశాంతితో బతకాల్సి వస్తుంది. ఏది? పాపాలను బట్టి. సరే, ఈ బతికే ఏదో 70-80 ఏళ్ళు బతుకుతాం, తర్వాత సత్తం పీడబోయింది అనుకుందామా? సత్యాక పాపాదవశ్యం నరకం ప్రయాతి అని ఉంది. పాపాదవశ్యం మరణం ప్రయాతి, పాపాదవశ్యం నరకం ప్రయాతి అని. పాపానికి మళ్ళా నరక ప్రాప్తి అనేది ఒకటి ఉంది అని మళ్ళీ మాట్లాడతారు. అరే, బతుకులోనే వేదన అనుకుంటే చచ్చిన తర్వాత కూడా ఆత్మ నరకానికి పోయిద్దనే సత్యం మీరే రాశారు. అన్ని గ్రంథాలు, బైబిల్ చెప్పింది, హైందవ సాహిత్యం గరుడ పురాణం చెప్పింది, ముస్లిం ఖురాన్ గ్రంథం కూడా చెప్పింది నరకముందని.
కాబట్టి ఇప్పుడు నేను నరకంలోకి పోకుండా దేవుడిచ్చే ఆ మోక్షరాజ్యంలోనికి చేరాలంటే పాపిగా అయితే నాకు ప్రవేశం లేదు. నా పాపాల నుండి నేను బయటపడాలి. నా పాపాల నుండి నేను బయటపడాలి. నా పాపం విషయమై విమోచన పొందితే కానీ నేను అక్కడికి చేరలేను. కాబట్టి నేను నా పాపముల నుండి బయటపడే ఒక న్యాయమైన మార్గం మీరు చెప్పండి, దాన్ని బట్టి నేను ఆలోచిస్తాను అన్నాను. నన్ను ఎగతాళి చేయాలని వచ్చిన, నన్ను వెటకారం చేయాలని వచ్చినటువంటి వాళ్ళకి అడిగాను. దాందేముంది, పాపాలు పోవటానికి ఎన్ని మార్గాలు లేవు అని వాళ్ళు ఏదో చెప్పారు. చాలా ఆకుపూజ, బిల్వార్చన, తైలాభిషేకం, నెయ్యాభిషేకం, పాలాభిషేకం, పుష్పాభిషేకం, కోటి దీపార్చన, సహస్రార్చన, కుంకుమార్చన, కుంభాభిషేకం, పుష్కర స్నానం, పుణ్యనది స్నానం, గోదానం, భూదానం, అన్నదానం, వస్త్రదానం, జపం, తపం, వ్రతం, మండల దీక్ష, మాలధారణ, కొబ్బరి టెంకాయలు, నిలువు దోపిడీలు, అగరబత్తీలు, తలనీలాలు, మంగళహారతులు, ఓ చాలా ఉన్నాయి. మన పాపాలను బట్టి ఆ పాపాల నుంచి బయటపడటానికి బోల్డని మార్గాలు ఉన్నాయి. వాటిలో ఆ విధంగా చేసి మన పాపాలు పోగొట్టుకోవచ్చు కదా అన్నాను. నేను ముందే చెప్పాను మీకు, మీరు ఆలోచించి నాకు ఆన్సర్ చేయండి. ఏదో మీరేదో నలుగురికి చెప్పినట్టు నాకు చెప్పొద్దు. ఇక్కడ తర్కం ఉండాలి, లాజిక్ ఉండాలి. నేను చేసిన పాతకాలకు నేను ఇచ్చేటువంటి కమిషన్లు దేవుడు తీసుకుంటాడా? ఇప్పుడు మీరు చెప్పిన కమిషన్లేగా ప్రతిఫలాలు. ఆ పాపాన్ని పోగొట్టుకోవడానికి స్వామి ఇదిగో ఇది నీకు ఇది ఇస్తున్నా, ఇది తీసుకొని నన్ను కవర్ చేయి, నన్ను వదిలేసేయి. ఇప్పుడు నేను 10 మందిని ముంచా, 10 మంది జీవితాలు నాశనం చేశా. నా వల్ల 10 మంది జీవితాలు నాశనం అయినాయి. నేను పోయి దేవునికి ఇందాక మీరు చెప్పినవి కొన్ని చేశా, అవి చేశానని దేవుడు నన్ను వదిలేశాడు అనుకోండి. మరి నా వల్ల అన్యాయం అయిపోయిన 10 కుటుంబాలకు దేవుడు ఏం సమాధానం చెప్తాడు? మీరు నాశనం అయిపోతే పొండ్రా, వాడు మిమ్మల్ని నాశనం చేసినా నాకు ఇది చేశాడు కాబట్టి నేను వాడినే ఆమోదిస్తాను కానీ మిమ్మల్ని పట్టించుకోను అంటాడా? అసలు అది న్యాయమేనా? అతడు దేవుడు అవుతాడా? తప్పు చేసిన వాడిని శిక్షించడం న్యాయమా? లంచం తీసుకుని వదిలేయటం న్యాయమా? శిక్షించడమే న్యాయం. మరి మీరు లంచాలు బేసిక్ చెప్తున్నారు, అది కుదరదు. న్యాయంగా చెప్పండి నాకు సమాధానం. న్యాయంగా అంటే మరి మీ దానిలో ఏముంది అన్నాడు. అట్లా అడుగు బాగుంది. ఇప్పుడు నువ్వు నమ్మిన దానిలో ఏముంది అన్నాడు. ఇంక వాళ్ళు ఏం చెప్పినా అదే చెప్తారు, ఇంకొక మార్గం లేదు. ఎందుకంటే నేను తెలుసుకుంది కాదు, నేను ఎరగంది కాదు అది. నేను పుట్టినందులో, పెరిగింది అందులో, నిన్న మొన్నటిదాకా పొర్లాడింది అందులో, ఈ మధ్య వచ్చా. నాకు తెలియని కొత్త కథ ఏం చెప్తారు? చిన్ననాటి నుంచి వెతికిందే చదివిందేగా.
నాకున్న స్టడీ 10th లోపే అయినా తెలుగు సబ్జెక్ట్ అంటే మహా పిచ్చి నాకు. సాంస్క్రిట్ ఒకటి, తెలుగు ఒకటి మహా పిచ్చి. భాషా విధమైనటువంటి జ్ఞానం నాకు అవసరమైందనే ఏమో మహానుభావుడు అంతవరకు మాత్రం బాగా ఎక్కించాడు బుర్రకే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే ఇవన్నీ చదవడానికి నాకు చాలా ఉపయోగపడింది. ఎట్లనో మా అమ్మ మా నాన్న దేవుడి ప్రేరణను బట్టి నన్ను పంపించారు కాబట్టి అబ్బడికి, లేకపోతే ఇప్పుడు మీకెళ్ళి చూస్తా కూర్చోవాల్సి వచ్చేది నేను కూడా. వాళ్ళకి చదువు లేకపోయినా తెలివిగా నన్ను నా పని చేశారు, అది నాకు ధన్యత అయిపోయింది.